ప్రార్థన చేసి మొదలు పెడదాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం మన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. త్రిమత ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శతాధిక గ్రంథకర్త హిందూ జ్ఞానధర్మ ప్రదాత సంచలనాత్మక రచయిత త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. మనం రచయిత ముందు మాట చెప్పుకుంటా ఉన్నాము. స్వామివారు అందించినటువంటి వివరము మనకు భగవద్గీత గురించి. ఇందులో పోయిన వారము మనకి మనం ఏం చెప్పుకున్నామంటే ఆ గీతా మహత్యం గురించి, తర్వాత కొందరు గీతా మహత్యము పారాయణ అంటే గీత గీతలోని శ్లోకాలను పారాయణగా చదువుతున్నారు, గీతా మహత్యం ప్రకారంగా చేస్తా ఉన్నారు. గీతలో ఉన్నటువంటి భావాన్ని తెలుసుకోకుండా గీత గీతా పుస్తకాన్ని ఏం చేస్తున్నారు, పూజ చేస్తూ ఉన్నారు. ఆ ఇంకా గీత Krishna డి Krishna డు అర్జునుడికి చెప్పాడే కానీ మనకు కాదు కదా అని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. అలా చేయొద్దని స్వామివారు అంటున్నారు. గీతా మహత్యం చదవకుండా గీతలో ఆ విషయాలని తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి, దాని ప్రకారం నడుచుకోవాలని స్వామివారు మనకు తెలియజేశారు. ఇంకా కొందరు గీతను ప్రపంచ విషయాలకు వాడుకుంటున్నారు. అంటే ప్రపంచ కోరికలు నెరవేరడానికి కోర్టు కేసులు, తర్వాత చదువు, ఉద్యోగము, వ్యాపారము, పెళ్ళిళ్ళు, రకరకాలుగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క శ్లోకము, అంటే ఒక్కొక్క ప్రపంచ కోరిక నెరవేరడానికి ఒక్కొక్క శ్లోకము మంత్రంలాగా పఠించాలని ఈ విధంగా ఈ గీతా మాధ్యమంలో రాసిపెట్టిన దానివల్ల ఆ పెద్దలు కూడా చెప్పినందువల్ల అందరూ అటువైపే పోతా ఉన్నారు. కానీ ఏమాత్రము గీతను తెలుసుకోవడం లేదు. ఇంకా ఇంకా ఆ గీతలో మొట్టమొదట ఏం చెప్తా ఉంటారంటే ఆ ధర్మక్షేత్రం కురుక్షేత్రం అని చెప్తా ఉంటారు. అంటే నిజంగా ధర్మక్షేత్రం కురుక్షేత్రము, ఆ కురుక్షేత్రం నిజమైన ధర్మక్షేత్రమా కాదా అని మనము తెలుసుకోవాల్సింది ఉంది. అది ఆ మనం ఇక ఈరోజు మొదలుపెట్టి చెప్పుకుందాము.
ప్రపంచంలో పేదోడికి ఒక న్యాయం ఉంటుంది, ధనికుడికి ఒక న్యాయం ఉంటుంది. పేదోడు ఏదైనా తప్పు చేస్తే వాడిని అప్పుడే తప్పుడోడిగా ప్రచారం చేస్తూ ఉంటారు. అదే డబ్బున్నోడు ఆ పని చేస్తే వాడు చేసిన తప్పును తప్పుగా చూడకుండా వాడిని సమర్థిస్తూ ఉంటారు. ఒక పేదోడు ఎవరైనా స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకుంటే వాడిని తిడతారు జనాలు, తప్పుడోడు అని అంటారు. అదే ఒక ధనికుడు ఆ పని చేస్తే వాడు వాడిని గొప్పోడిగా మొగోడిగా ఆ ప్రచారం చేస్తారన్నట్టు. ఇలా అనేక చోట్ల పేదోడికి ఒక న్యాయము, ధనికుడికి ఒక న్యాయం అనేది ఈ ప్రపంచంలో నడుస్తూ ఉంది. మనుషులు కూడా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఒక వ్యక్తి జూదమాడి ఆస్తి అంతా పోగొట్టుకుంటే అందరూ అతన్ని చీ అని అన్నారు, అంటారు కూడా అలాగే. అదే ఆ ధర్మరాజు ఏం చేసిండు, భార్యని ఆస్తిని అందరినీ పెట్టి జూదమాడి ఓడిపోయాడు. మరి అలాంటి ధర్మరాజుని ఏమన్నారు, ధర్మపరుడు అని అన్నారు. చూడండి ఇక్కడే ఎంత తేడా ఉందో పేదోడికి ధనికుడికి. ఆ ఈ ధర్మరాజు ఏం చేసిండు, జూదమాడి ఆస్తి కోల్పోయిండు, భార్యని కూడా కోల్పోయిండు, ఆఖరికి యుద్ధానికే పూనుకున్నాడు. అది ఆస్తి కోసమే. అది ఎక్కడ జరిగిందంటే పంజాబ్ రాష్ట్రంలోని కురుక్షేత్రంలో జరిగింది. ఆ ఆ కురుక్ష ఆ ఆ ప్రదేశంలో ఇప్పటికీ ధర్మం అనేది లేనే లేదు. ఎందుకంటే అది పెద్ద పట్టణము. అక్కడ అన్ని పట్టణాల్లో మాదిరి మోసాలు, కుతంత్రాలు, హత్యలు, గలాటాలు అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా సిక్కులు కూడా వాళ్ళ ప్రత్యేక రాష్ట్రం కోసము పోరాటం జరిపింది. ఎంతో మంది కూడా చచ్చిపోయి ఉన్నారు. ఆ ప్రాంతంలోనే ఆ పోరాటం అనేది జరిగింది. ఆ ఆ రోజుల్లో అప్పుడు మహాభారతంలో భూమి కోసమే యుద్ధం జరిగింది. ఈనాటికి కూడా యుద్ధంలో పేరుగాంచి రక్తం తడిచిన ఆ భూమిని ధర్మక్షేత్రం అని అంటం అనేది సరైన భావము కానే కాదు. Krishna డు కూడా ఆ మాట అసలు చెప్పనే లేదు. మధ్యలో ఎవరో అన్నారు. ఆ అయితే దానికి పేరు సరైందా కాదా అనేది మనం తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే ముందుగా ధర్మం అంటే ఏందో తెలియాలి. ధర్మం అంటే ఫలానా అని తెలిస్తేనే అది ధర్మక్షేత్రమా కాదని వివరం అనేది తెలుస్తుంది. అయితే ధర్మయుక్తమైన భగవద్గీతను తెలుసుకుంటే తెలుసుకునే ముందుగా మనము ధర్మాల గురించి తెలుసుకోవాలి. అప్పుడే గీతలో భగవంతుడు చెప్పినటువంటివి ధర్మయుక్తమైన వాక్యాలు మనకి బాగా అర్థమవుతాయి. ఆ అలాగే మనుషులు చెప్పిన అధర్మయుక్తమైన మాటలను కూడా గుర్తించడానికి వీలవుతుంది. ఇక ఒక ఒకసారి ఏమైందంటే జడ్జీలందరూ సమావేశం జరుపుకున్నారు. అందులోకి మంత్రిని కూడా పిలిచారు. మంత్రి ఆ జడ్జిలను సంబంధించి అంటే న్యాయమూర్తులను ఉద్దేశించి వాళ్ళ గురించి చెప్తూ మీరు ధర్మపరులని అంటాడు, వాళ్ళని ధర్మపరులని అంటాడు. మీరు ధర్మం ప్రకారంగా తీర్పులు చెప్పి ధర్మాన్ని కాపాడాలి, అదంతా మీ చేతిలోనే ఉందని ఆ మంత్రి అంటాడు. మీరు ఎలాంటి ప్రలోభాలకి లొంగకూడదు, ఆ లొంగకుండా ధర్మాన్ని మీ ధర్మాన్ని నిర్వర్తించాలని చెప్తారు అన్నట్టు. ఇక్కడ మంత్రి ఏం చేస్తాడంటే న్యాయము ధర్మం రెండింటిని కూడా కలిపి ధర్మ కలిపేసి ఏం చేసిందంటే ఆ న్యాయమూర్తుల్ని, న్యాయం చెప్పే వాళ్ళని న్యాయమూర్తులు అన్నారు కదా, ధర్మమూర్తులని అంటాడు అన్నట్టు. అలాగే ప్రజలు కూడా న్యాయము ధర్మం ఒకటే అని అనుకొని న్యాయం చెప్పే సందర్భాల్లో ధర్మాన్ని గురించి మాట్లాడుతూ ఉంటారు, అంటే ధర్మం అనే పదం వాడుతుంటారు. ఇంకా స్వాములు ఏం చేస్తున్నారంటే జ్ఞానము నీతి రెండు ఒకటే అని అనుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే జ్ఞానం చెప్పే దగ్గర నీతిని చెప్తా ఉన్నారు. ఇట్లా ప్రజలకేమో ధర్మానికి న్యాయానికి తేడాలు తెలియకుండా పోతే స్వాములకేమో జ్ఞానానికి నీతికి తేడాలు తెలియకుండా పోయింది. ఇక్కడ నీతి న్యాయం అనేది ఒక జాతి అయితే జ్ఞానము ధర్మం అనేది ఇంకొక జాతి. ఈ నీతి న్యాయం అనేది ప్రపంచ సంబంధంగా ఉంది, జ్ఞానము ధర్మం అనేది పరమాత్మ సంబంధమైంది. నీతి న్యాయయుక్తంగా ఉంటుంది, జ్ఞానమేమో ధర్మయుక్తంగా ఉంటుంది. నీతిని మనం ఆచరించినప్పుడు అది ఆ న్యాయం అవుతుంది, అవినీతిని ఆచరిస్తే అన్యాయం అవుతుంది. అలాగే జ్ఞానాన్ని ఆచరిస్తే ధర్మం అవుతుంది, అజ్ఞానాన్ని ఆచరిస్తే అధర్మం అవుతుంది. ఆ నీతి న్యాయాలు ఆచరించడంను బట్టి పుణ్యమో పాపమో పుణ్యం వస్తుంది, అవినీతిని అన్యాయాలను ఆచరిస్తేనేమో పాపం వస్తూ ఉంటుంది. అట్లాగే జ్ఞానము ధర్మాలని బట్టి పాపపుణ్యాలు కర్మ నశించిపోవడం అనేది జరుగుతుంది. నీతి ప్రపంచమున మానవుని ప్రవర్తనను సూచించు సత్ప్రవర్తనిగా చేస్తుంది. మానవుని ప్రవర్తన మీదనే న్యాయాన్యాయాలు ఆధారపడి ఉంటాయి. ప్రవర్తన సరి అయితే అన్యాయమని, ప్రవర్తన సరికాకపోతే అన్యాయమని నిర్ణయించబడుతుంది. అలాగే జ్ఞానము ఆధ్యాత్మికంగా మానవుని కట్టుబాట్లను సూచించి సత్పురుషునిగా అంటే yogi గా మారుస్తుంది. జ్ఞానమును ఆచరించడం మీదనే ధర్మాధర్మాలు అనేవి ఆధారపడి ఉంటాయి. మానవుని బాహ్యాచరణకు సంబంధించినది న్యాయమైతే అంతర్భావాల మీద ఆధారపడేది ధర్మము. అంతరాచరణమున ధర్మము బాహ్యంలో కొన్నిసార్లు అవినీతి అన్యాయంగా కూడా కనిపించవచ్చు. అందుకే భగవంతుడైన శ్రీకృష్ణుడు ధర్మాలివని తెలియజేశాడు కదా. ఆయన బాహ్య ప్రపంచంలో కొందరికి అసత్యపరుడుగా అక్రమాలు చేసేవాడిలాగా కనిపించాడు.
అయితే మనము నీతి ఇదని, జ్ఞాన ధర్మాలు ఇవని తెలిస్తేనే ఎదుటివాడిని గుర్తించడము జరుగుతుంది. ఆ నీతి న్యాయం తెలిసినంత మాత్రాన ప్రపంచ మానవుల స్థాయిని గురించి మనము చెప్పొచ్చు, గుర్తించి చెప్పొచ్చు. అంటే బా బాహ్య ప్రపంచంలో ఉంది కాబట్టి దాన్ని గుర్తించి చెప్పొచ్చు. నీతి న్యాయం అనేది బాహ్య ప్రపంచంలో ఆచరించేది కాబట్టి. కానీ యోగ మార్గంలో మాత్రం అలా చెప్పలేం, చాలా కష్టము. జ్ఞాన ధర్మాలను గుర్తించడం చాలా కష్టము. అందుకే నేటి కాలంలో చాలామంది స్వామీజీలు ఏం చేస్తున్నారంటే జ్ఞానం ధర్మాలు ఇవన్నీ గుర్తించలేకపోతున్నారు. జ్ఞానం అనుకున్న చోట నీతిని పట్టుకుని వేలాడుతూ ఉన్నారు. ప్రజలకు పుణ్యం వచ్చే పనులనే చెప్తా అదే జ్ఞానం అని వాళ్ళు అనుకుంటున్నారు. పాపపుణ్యాలు నశింపజేయ జ్ఞానం అస్సలు ఏం మాత్రం తెలియజేయడం లేదు. అందుచేత చాలామంది నీతినే జ్ఞానమని, న్యాయాన్ని ధర్మమని తలుచుకుంటా ఉన్నారు. కోర్టులో న్యాయమూర్తుల్ని ధర్మమూర్తులని, వారి ఆసనాలను ధర్మాసనాలని అనడం కూడా మనం వింటున్నాం కదా. ఇక్కడ ఎన్నో పుణ్యాలు చేసే మనిషి కూడా వాటిని ధార్మిక కార్యాలని చేస్తున్నట్లుగా చెప్తున్న చెప్తుండు కదా బయట ప్రపంచంలో. అంటే ఎందుకు చెప్తున్నాడు అని అంటే ధర్మం అంటే ఇదని ప్రత్యేకంగా ఉంది అని తెలియకపోవడమే ఆ విధంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకా నీతి కార్యాన్ని, నీతి కార్యం కదా దానం అనేది, ఆ ప్ర అది చేసే ప్రతి సందర్భంలో కూడా ధర్మం చేస్తున్నాను అని కూడా చెప్తా ఉన్నారు వాళ్ళు. ఎవరన్నా ఒకరు ఒక దేవాలయంలో ఫ్యాన్ని బిగిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, అది దానం చేస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, దాని మీద ఏం రాపిస్తున్నారు, ధర్మము, ఫలానా ఎల్లయ్య ధర్మము అని రాపిస్తా ఉన్నారు, చెప్పుకుంటా ఉన్నారు. అది దానమే అయినా కానీ ధర్మం అని రాయడంలో అసలు ఏమాత్రం అర్థమే లేదు. ఇట్లా తెలియనితనం అనేది అందరిలో వ్యాపించుకుపోయింది. భిక్షగాడు కూడా ఏమంటుండంటే దానం చేయండి అని అనకుండా ధర్మం చేయండి అంటున్నాడు. దీన్ని బట్టి చూస్తే ధనికుల నుంచి మొదలు పెడితే భిక్షగాడి వరకు ధర్మం అంటే అసలు ఏముందో తెలియకుండా పోయింది. స్వాములు కూడా పుణ్యం వచ్చు మెత్తని నీతి మాటలే చెప్తున్నారంటే ధర్మానికి భూమి మీద గుర్తింపు లేదని అర్థమవుతుంది. ఇంతవరకు ఈరోజు చెప్పుకున్నాము. వచ్చే వారము యాభై రెండవ పేజీ రెండవ పేరా నుంచి చెప్పుకుందాం. మంగళం పాడి ముగిద్దాం. ఓ మంగళము మీకు మద్గురు చంద్రమ, మంగళము మీకు మహిప్రకాశ, మంగళము చేసి మరి మరి మొక్కెదా అఖిల జీవసంగ ఆత్మలింగ. అందరికీ ప్రబోధార్పణ. నమస్కారం.